హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఫస్ట్ బ్లాగ్ చేద్దాం అనుకోలేదు, అనుకోకుండా సరే ఎట్లా చేస్తున్నా కదా అని చెప్పేసి నేను మీకు వీడియో చేసి చూపిద్దాం చేస్తున్నాను. సో ఈరోజు నైటు రాత్రి భోజనంలోకి అయితే మేము మా రెగ్యులర్ మేము నైట్ కూడా అన్నం తినమండి చాలా వరకు. ఈరోజు ఎందుకో ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఇంకా ఫుడ్ బాగోట్లేదు సరే తింటా, కానీ ఈరోజు ఖచ్చితంగా వంకాయలు అండి బాగున్నాయి ఫ్రెష్గా వంకాయ టమాటాలు. సో ఈరోజు అయితే నేను వంకాయలు చూడంగానే నాకు చాలా ఇష్టం వంకాయ కూర అంటే. అసలు మామూలు వంకాయ రోజు పెట్టినా తింటాను, అంత ఇష్టం నాకు. సో దాన్ని కూర వండుదామనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను, మీకు పసుపు వేసానండి, వేరే ఏమీ లేదు. సో ఇది కొంచెం డ్రై, ఇది వేగుతుంది. ఈలో మనం వంకాయలు కట్ చేసుకోవాలండి. ఇక్కడ వంకాయలు కట్ చేసుకుని కొంచెం అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ వేస్తే ఏంటంటే కూర టేస్ట్ వస్తుంది, బాగుంటుంది కొంచెం. సో అందుకని వేసి వేయనట్టు వేస్తున్నాను. సో కొంచెం అంటే కొంచెం అల్లం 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 పేస్ట్ చేసిన తర్వాత మనకి తిరుమాత కొంచెం అడుగంటుతుంది, తిప్పుకుంటూ ఉంటే చాలండి. సో వంకాయలు ఇక్కడ లేతగా ఉన్నాయండి బాగా, చాలా బాగున్నాయి, అందుకని నేను కట్ చేస్తున్నాను ఇక్కడ. సో నాకు అలవాటు అండి, పుచ్చులు చూసుకోవాలి. చూసారా, పైకి అయితే బాగుంది కానీ లోపలంతా పుచ్చు వచ్చేసింది కాయ అంతా. సో అందుకే తీసేసి మంచి ముక్కలు మాత్రం వేసుకుందాం. ఇదంతా పాడైపోయింది. సో మంచి ముక్కలు మాత్రం వేసుకోవాలి. సో ఇది బాగానే ఉంది, ఇది పాడైంది. ఇక్కడ వచ్చేసి ఒక ముక్క బాగుంది. సో ఇది కూడా పోయిందండి. వంకాయలు పైకి చూస్తే బాగుంటాయి కానీ లోపలంతా కూడా పురుగు ఉంటుంది. సో ఇదైతే బాగుంది. అండ్ ఇది కూడా బాగుందండి. సో కొంచెం తీసేసి ఫ్రంట్ దీన్ని లావు కాదు సన్నం కాదు, మూడు ముక్కలు చేస్తే కొంచెం కరెక్ట్గా వస్తుంది. సో ఇది చూస్తే బాగుందండి, అందుకే ఫట్ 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 కోసేసుకోవచ్చు మనం. ఏమవుతుంది ఇట్లా మూడు ముక్కలు కోసేస్తే సరిపోతాయి అంటే లావు కూడా సన్నగా అట్లా కరెక్ట్గా వస్తుంది. సో వంకాయ ముక్కలు కట్ చేస్తాం కదండి, ఇట్లా ఇవన్నీ కూడా తీసేసి మనం ఇది వేగిందిగా దీంట్లో వేసేస్తున్నాం.
సో ఒక్కసారి చేసుకుంటే మనకి ఇదంతా కూడా దీనికి వంకాయ పట్టుకుంటుంది. సో వంకాయ ముక్కలు ఫ్రై అవుతున్నాయి కదండి, ఇక్కడ మనం ఉప్పు వేసేసి సిమ్లో పెట్టేస్తే మనకి మగ్గిపోతాయి. సో ఈలోపు మనం టమాటాలు కట్ చేసుకోవచ్చు. మళ్ళీ చాలా ఫాస్ట్గా మగ్గుద్దండి. ఈలోపు మనకి ఇక్కడ వేడివేడిగా రైస్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, అన్నం ఉడికిపోయింది. సో వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. సో టమాటాలు కూడా ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. నాకైతే అలవాటు ఇలా చాకుతో కట్ చేయడం అన్నది. సో పండుకాయలు బాగా పండిని, టమాటా లేకపోయినా బాగుంటుంది కానీ టమాటా టేస్ట్ అయితే చాలా వంకాయలో బాగుంటుంది. అందువల్ల నేను టమాటాలు కూడా వేస్తున్నాను. సో ఒక్కసారి తిప్పుదామండి. ఇది వంకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు ఇందాక వేయలేదు నేను, ఇప్పుడు వేస్తున్నాను. జస్ట్ ఉంది, కొంచెం వేస్తున్నాను. సో అండ్ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసేయాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ వస్తుంది. ఈ వాటర్కి ఏంటంటే కూర అంతా మగ్గిపోతుంది. మీకు మనం వాటర్ గట్రా ఏమీ అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు చూస్తే మీకే కనిపిస్తుంది వాటర్ అన్నది. సో చాలా వరకు మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం కొంచెం కారం, కారం ఇది కొంచెం ఘాటు ఉంది కదా, ఆల్రెడీ మిరపకాయలు వేసాం కాబట్టి వేసేయనట్టు కొంచెం కారం వేద్దామని అంతే. సో వంకాయ ముక్క చిరిగిపోద్దండి గట్టిగా తిప్పితే, అందుకని టమాటా నీరు వచ్చే వరకు ఉంచుకోవాలి. సో నూనె పైకి తేలుతుంది కానీ ఫైనల్గా మన కూర ఉడికిపోయింది. సో ఫైనల్గా మన కూర అయితే ఉడికిపోయిందండి. సూపర్గా ఉంది కూర, చాలా బాగుంది. టేస్ట్ కూడా బాగుంటుంది, వేడివేడిగా ఉంటుంది కదా, చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు మనం వేడివేడి అన్నంలో ఈ కూర వేసుకుని అన్నం తిందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రైస్.
సో మనం ఎక్కువ అన్నం వద్దండి, కొంచెం అన్నమే తింటాం. అసలు నైట్ పూట తింటే మానేసాం, కానీ ఎందుకంటే ఈరోజు ఈ కర్రీ వల్ల తినాలనిపించింది. సరిపోతుంది. సో సరిపోతుంది అది. ఇంకా మనం నెక్స్ట్ కూర వేసుకుందాం. కూర సూపర్గా ఉంది దాని కూర. సో వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్, కూర వేడిగా ఉంది, అన్నం వేడిగా ఉంది. అందువల్ల నేను స్పూన్తో కలుపుకుంటున్నాను. సో ఇలా తింటే మనం ఏ కూర అయినా సరే ఫుల్ టేస్ట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. వేడి ఆరముందు తినేయాలి, పాసిబుల్ అవుతేనే, రోజు కుదరదు, జస్ట్ అప్పుడప్పుడైనా. సో కూర అయితే సూపర్గా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. బాయ్.